నమస్తే, welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. ధోని రికార్డ్ బద్దలు కొట్టిన sanju samson. Rajasthan Royals captain sanju samson అరుదైన ఫీట్ను నమోదు చేశాడు. ఇండియన్ ప్రీమియర్ లీగ్లో అత్యంత వేగంగా రెండు వందల సిక్సర్ల మార్కును చేరుకున్న తొలి భారత క్రికెటర్గా శాంసన్ నిలిచాడు. ipl రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా అరుణ్ జైట్లీ స్టేడియం వేదికగా ఢిల్లీ క్యాపిటల్స్తో మ్యాచ్లో ఆరు సిక్స్లు బాదిన సంజు ఈ అరుదైన ఘనతను తన ఖాతాలో వేసుకున్నాడు. శాంసన్ కేవలం నూట యాభై తొమ్మిది ఇన్నింగ్స్లోనే ఈ రికార్డును సాధించాడు. ఇప్పటి వరకు ఈ రికార్డు చెన్నై సూపర్ కింగ్స్ మాజీ కెప్టెన్ ఎంఎస్ ధోని పేరిట ఉండేది. ఎంఎస్ ధోని నూట అరవై ఐదు ఇన్నింగ్స్లో ఈ ఫీట్ను నమోదు చేశాడు. తాజా మ్యాచ్తో ధోని రికార్డును శాంసన్ బ్రేక్ చేశాడు. ఇక ipl లో ఓవరాల్గా రెండు వందల సిక్స్లు మైలురాయిని అందుకున్న పదవ ప్లేయర్గా శాంసన్ నిలిచాడు. ఈ జాబితాలో Chris Gayle, Rohit Sharma, Virat Kohli, A B de Villiers, M S Dhoni, David Warner, Kieron Pollard, Andre Russell, Suresh Raina ఉన్నారు. కాగా ఢిల్లీ క్యాపిటల్స్తో మంగళవారం నాటి మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్ ఓటమి పాలైంది. అరుణ్ జైట్లీ స్టేడియంలో టాస్ గెలిచిన రాజస్థాన్ తొలుత బౌలింగ్ చేసింది. ఢిల్లీ ఓపెనర్లు జాక్ ఫ్రేజర్ మెగర్క్ ఇరవై బంతుల్లో యాభై పరుగులు, అభిషేక్ పొరాల్ ముప్పై ఆరు బంతుల్లో అరవై ఐదు పరుగులు దంచి కొట్టారు. వీరికి తోడు ఆరో నెంబర్ బ్యాటర్ ట్రిస్టన్ స్టబ్స్ ఇరవై బంతుల్లో నలభై ఒకటి పరుగులు విధ్వంసకర ఇన్నింగ్స్లో విరుచుకుపడ్డారు. ఈ క్రమంలో పంత్ సేన నిర్ణీత ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్ల నష్టానికి రెండు వందల ఇరవై ఒకటి పరుగులు చేసింది.